రైల్ కం రోడ్డు వంతెన గ్రామ బ్రిడ్జ్ సమీపంలో ఇసుక తవ్వి తీయరాదనే నిబంధనలు ఉన్నప్పటికీ వాటిని పాటించకుండా ఇసుకను అక్రమంగా తరలిస్తున్న బోట్స్పై నిఘా ఏర్పాటు చేసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించి సీజ్ చేయడం జరిగిందని జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. సోమవారం joint collector S Chinnaramudu, mines A D ఇతర అధికారులతో కలిసి స్థానిక రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ సమీపంలో దోబీఘాట్ వద్ద ఆకస్మిక తనిఖీ చేసి నిర్దేశించిన ప్రదేశాల్లో కాకుండా బ్రిడ్జ్ సమీపంలో ఇసుకను తవ్వి తరలిస్తున్న బోట్స్ సీజ్ చేశారు. రాజమహేంద్రవరం దోబీఘాట్ వద్ద ఎనిమిది బోట్లు, కొవ్వూరు వైపు ఏరినమ్మ ఘాట్ వద్ద పది బోట్స్ ద్వారా అక్రమంగా ఇసుకను తరలిస్తున్నట్లు సమాచారంతో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి మొత్తం పద్దెనిమిది బోట్స్ను సీజ్ చేశామన్నారు. కొందరు బోట్స్ మెయిన్ సొసైటీ వారికి కేటాయించిన ప్రదేశాల్లో ఎక్కువగా నీరు ఉందని సాకు చెబుతూ నిబంధనలకు విరుద్ధంగా వంతెనల ప్రాంతాల్లో అక్రమంగా ఇసుకను తవ్విన బోట్స్ను సీజ్ చేయడంతో పాటు వారిపై క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని హెచ్చరించారు. Mines A D D Phanibhushan Reddy, A E E G Manikantaraju, surveyor Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం నాలుగు గంటల సమయంలో మాకు సమాచారం అంటే రెండు బ్రిడ్జిల మధ్య రైల్వే కమ్ బ్రిడ్జిను తర్వాత హైవే లాక్ బ్రిడ్జి దగ్గర ఇసుక తోలుతున్నారు ఇల్లీగల్గా అని చెప్పడం చేత, అంటే అనుమతి లేని చోట తోలుతారని సమాచారం రావడంతోనే ఏడి మైనింగ్ను అలాగే మన ఇరిగేషన్ డిఈను అలాగే డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది అందరూ కూడా ఉమ్మడిగా జాయింట్గా వచ్చి మొత్తం పద్దెనిమిది బోట్లను కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్లకు తెలిసే చేస్తున్నారు. ప్రతిరోజు వాళ్ళు చెప్పడం ఏమిటంటే మూడున్నర నాలుగు ఆ ప్రాంతంలో వచ్చి దాదాపు పది గంటల వరకు మేము తీసుకుంటున్నాము. వాళ్ళు కేటాయించిన యొక్క ప్లేస్లో వాళ్ళు కేటాయించిన ప్లేస్లో అక్కడ నీళ్ళు ఎక్కువగా రావడం చేత మేము అక్కడ తీసుకోలేకపోయాము, కాబట్టి ఇక్కడ వచ్చి తీసుకుంటున్నామని చెప్పడం జరిగింది. అది వాళ్ళకి తెలిసే వాళ్ళకు మేము చాలాసార్లు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్లో కూడా ఈ విధంగా తోలకూడదు, మీకు ఎక్కడైతే కో కోఆర్డినేషన్ ఇచ్చామో ఆ పరిధిలోనే తీయాలని కూడా చెప్పాము. వాళ్ళు తెలిసి కూడా ఆ పని అక్రమంగా తీస్తున్నారు కాబట్టి వాళ్ళ పేరు వాళ్ళ మీద క్రిమినల్ కేసు అన్నీ బుక్ చేస్తున్నామండి. ఎందుకంటే ఇటువంటి దాంట్లో చేయడం వల్ల బ్రిడ్జిలు నష్టం జరుగుతుంది అనే విషయం వాళ్ళకు తెలిసి పనిచేస్తున్నారు కాబట్టి అన్ని ఆ బోట్లను ఆ బోట్ మ్యాన్ సొసైటీకి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాము.